Tula Rashi వారికి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వచ్చేసి Tula Rashi వారికి అండి s అని అంటే లెటర్ ఉంటుంది కదా, ఆ వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అందుకే వీడియోని ఒంటరిగా చూడండి, అప్పుడే మీకు ఎక్కువగా అంటే అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ వ్యక్తి ద్వారా మీకు ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. Tula Rashi వారు చాలా అదృష్టవంతులు. అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో ఏంటంటే కనుక మూడు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ యొక్క మూడు రోజుల్లో ఒక మహా అంటే శక్తి అనుగ్రహం అనేది కలగబోతుంది. ఎక్కువగా మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే కనుకనండి, మహాశక్తి రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుందన్నమాట. ఆ మహాశక్తి ఎవరో తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు వీడియో చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tula Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక అధైర్యపడరండి, ధైర్యంగా ఏంటంటే కనుక ముందుకు వెళతారు. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. Tula Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి మూడు రోజుల్లో కూడా గ్రహబలం వీరిపైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. దీనివల్ల ఎంతో అదృష్టం వరిస్తుందని చెప్పొచ్చు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయండి, ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలానే కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా అండి ఖచ్చితంగా పూర్తవుతాయని చెప్పొచ్చు. మీ జీవితంలో ఏంటంటే కనుక కొన్ని కొత్త మార్పులు కూడా జరుగుతాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే ఏంటంటే కనుక డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే డబ్బు పెరుగుతుంది, అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలానే మంచి శుభ శుభవార్తలు వింటారు. ఈ యొక్క మూడు రోజుల్లో ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. Tula Rashi వారు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది. అలానే కాకుండా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. వీళ్ళగా ఏంటంటే కనుక రండి చెప్పాలంటే అబద్ధాలు మాట్లాడరండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. ఏదైనా ఉంటే మొహం మీదనే అనేస్తూ ఉంటారనమాట, అస్సలు మొహమాట పడరు. అందువల్ల ఏంటంటే కనుక వీరికి కొంచెము శత్రుత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతమంది వీరి నుండి దూరమైపోతారండి. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు, వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఎలాంటి సహాయం అనేది చెయ్యనే చెయ్యరండి. వీరికి అయినా మంచి భవిష్యత్తు ఉంటుందండి. అలానే ఈ యొక్క మూడు రోజుల్లో ఏంటంటే కనుక కాలం బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. అలానే ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా ఏంటంటే కనుక మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి, అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుంచి మీకు ఏంటంటే కనుక మంచి రోజులు రాబోతున్నాయని చెప్పొచ్చు. Tula Rashi వారికి ఏంటంటే కనుక రండి అదృష్టం అనేది వరించబోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ s అనే వ్యక్తి ఏంటంటే కనుక మీ జీవితంలోకి ప్రవేశించినప్పటి నుంచి కూడా ఇంకా మీకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదనమాట. Tula Rashi వారండి నిజానికి చెప్పాలంటే కనుక ఎక్కడ ఉంటే అక్కడ సందడి సందడిగా ఉంటుంది. వీళ్ళని చూస్తే ఏంటంటే మనం చాలా నేర్చుకోవచ్చండి. వీళ్ళ తెలివితేటలు కావచ్చు, వీళ్ళ ధైర్యం కావచ్చు, ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారండి. ఒకరిని విరదీయటం కానీ, ఒకరిపై కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం ఇలాంటివి Tula Rashi వారు చెయ్యరండి. అసలు ఏంటంటే కనుక చెప్పాలంటే వీరి పని ఏదో వీరు చేసుకుంటారదండి. అలానే ఏదైనా పనిని మొదలు పెడితే ఆ పని కంప్లీట్గా పూర్తి చేస్తారండి. మధ్యలో దాన్ని ఆపటం కానీ ఇలాంటివి చేయరు. అలానే కాకుండా ఎవరికైనా మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకుంటారు. ఎంత కష్టం వచ్చినా ఆ మాట మీదే ఉంటారు, ఆ మాటను నిలబెట్టుకుంటారు. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాలా మంచి వ్యక్తులండి Tula Rashi వారు. చెప్పాలంటే వీళ్లకు ధైర్యం ఎక్కువనే ఉంటుంది, సాహసం కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకునేంత శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉంటాయని చెప్పొచ్చు. ఇక Tula Rashi వారికి ఏంటంటే కనుక చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వైశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Tula Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే ఈ యొక్క మూడు రోజులు ఒక మహాశక్తి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుందన్నమాట. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా అండి తప్పనిసరిగా తొలగిపోతాయని చెప్పొచ్చు. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది, మీ సంపద పెరుగుతుంది. అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా అండి మీకు అనుకూలంగా మారుతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు చక్కగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు ఆశ్చర్యకరమైన ఫలితాలను కూడా పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు జీవితంలో ఏంటంటే కనుక చెప్పాలంటే చక్కగా బ్రతకాలి, బాగా ఉండాలి, అందరిలాగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి లైఫ్ని ఇప్పుడు మీరు ఏంటంటే కనుక లీడ్ చేయబోతున్నారని చెప్పొచ్చు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. విద్యలో బాగా రాణిస్తారు, ఉన్నత స్థాయికి చేరుకుంటారు. విద్యార్థులకు ఏంటంటే కనుక వారి కల నెరవేరుతుంది. అలానే పోటీ పరీక్షల్లో కూడా వీరు అంటే బాగా రాణించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా మంచిగా ఏంటంటే కనుక వ్యాపారం సాగుతుంది. కొత్త వ్యాపారస్తులకు కూడా ఏంటంటే కనుక మంచి అవకాశం అని చెప్పొచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు కూడా ఈ మూడు రోజుల్లో వ్యాపారం అంటే ప్రారంభించిన వ్యాపారాన్ని ఇంకా డెవలప్ చేసుకున్న మీకైతే బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుక ఇలా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఉద్యోగాలకు మంచి అవకాశాలు ఉన్నాయండి, మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఇది అందరికీ జరుగుతుంది, అందరికీ ప్రమోషన్స్ వస్తాయని చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, జీతాలు పెరిగే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఏంటంటే కనుక ఉద్యోగం తప్పక లభిస్తుందండి. గట్టిగా ప్రయత్నించండి, తప్పక ఉద్యోగం వస్తుంది. Tula Rashi వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే ఏంటంటే కనుక సీరియస్ అవుతారు, కోపంతో తిడతారు, తర్వాత ఏంటంటే చాలా బాధపడతారండి. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారనమాట. వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా వీరు తోడుగా ఉంటారండి. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. కాబట్టి ఏంటంటే కనుక కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక వీరికి ఎక్కువగా ఉంటాయన్నమాట. దానికోసం చాలా కష్టపడతారు. Tula Rashi వారికి ఈ యొక్క మూడు రోజుల్లో ఒక మహా అంటే శక్తి అండి. చెప్పాలంటే కనుక ఈ మహాశక్తి అనుగ్రహం వీరిపైన పుష్కలంగా ఉండబోతుంది. ఆ మహాశక్తి ఎవరంటే సాక్షాత్తు ఏంటంటే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుందండి. ఒక మహాశక్తి అంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దుర్గాదేవి, అలానే కాకుండా లక్ష్మీదేవి, ఇలా చెప్పాలంటే కనుక పార్వతీదేవి, ఇలా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉండబోతుందన్నమాట. ఇలా ఈ శక్తి రూపంగా ఏంటంటే కనుక మీకు అఖండ అదృష్టం వరించబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే ఏంటంటే కనుక అప్పుడప్పుడు అండి రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుందన్నమాట. ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది, ఎన్నో ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటపడేసింది. మీ ఇంట్లో కొలువు తీరే ఉందన్నమాట. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మూడు రోజుల్లో ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదరం ఇలాంటివి లేకుండా చూసుకోండి. గొడవలు పడకండి. అలానే ఏంటంటే కనుక అమ్మవారిని పూజించుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముగ్గురమ్మలు అంటే చెప్పాలంటే పార్వతీదేవి, అలానే కాకుండా దుర్గాదేవి, లక్ష్మీదేవి అండి. ఈ ముగ్గురమ్మల అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఈ ముగ్గురమ్మలు ఏంటంటే కనుక ఒక శక్తిగా ఏర్పడి మిమ్మల్ని కాపాడుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా ఏ కష్టము ఏ నష్టము మీ దగ్గరికి రానివ్వకుండా మిమ్మల్ని ఏంటంటే కనుక ఆదుకుంటూ ఉంటారు. అందుకే మీరు ఇలా అమ్మవారిని ఏంటంటే నిష్ట నియమాలతో పూజించండి. మీరు అనుకోవచ్చు ఇవన్నీ కూడా ఒట్టి మాటలేలే, వీటి వల్ల ఏమి ఇబ్బంది అంటే లాభం ఉండదు అనుకుంటారు. కానీ చూడండి, ఈ మూడు రోజుల్లో మీరు ఎన్ని కొత్త కొత్త అద్భుతాలను చూస్తారు. రావాల్సిన డబ్బు ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో ధనం అందుతుంది, సమస్యలు ఎలా పోతాయి, అనారోగ్య సమస్యలు ఎలా తొలగిపోతాయి, మీ ఆలోచన ఎలా తగ్గిపోతుంది, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు మీరే గమనించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీలుంటే ఒక్కసారి దుర్గాదేవి ఆలయానికి కానీ, లక్ష్మీదేవి ఆలయానికి కానీ, లేకపోతే మీ ఇంట్లోనే లక్ష్మీదేవిని పూజించడం కానీ ఇలాంటివి చేసుకోండి. అలానే ఏంటంటే కనుక ఇంట్లో ఒక్కసారైనా సరే ఈ మూడు రోజులలో ఒక్కసారైనా సరేనండి కనీసం దీపారాధన చేసుకోండి. అలా చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అపార ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు ఇట్టే తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా అండి సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి మీరేంటంటే కనుక ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఇక అలానే ఈ యొక్క మూడు రోజులు దుర్గాదేవి ఆశీస్సులు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయన్నమాట. దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. మీకు కాలం అనుకూలంగా ఉంటుంది. రోజులు మీకు అనుకూలిస్తున్నాయి కాబట్టి శత్రువులు పూర్తిగా నశిస్తారనమాట. శత్రువులు తగ్గిపోతారు. మిమ్మల్ని చూసి ఎవరైతే కుళ్ళుకొని కుతంత్రాలు జరిపి మిమ్మల్ని ఇబ్బంది పెడతారో వాళ్ళు ఏంటంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పొచ్చు. ఎగతాళి చేశారో వాళ్లే మీ కాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి ఏంటంటే కనుక అమ్మవారిని తలుచుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందో గమనించుకోండి. మీరే ఏంటంటే కనుక చూసి ఆశ్చర్యపోతారు. అమ్మవారిని మనసులో ఇలా అంటే నెమ్మదిగా తలుచుకున్న అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు. ఎప్పుడు ఒక కన్ను మీ పైనే ఉంటుందని చెప్పొచ్చు. Tula Rashi వారికి మూడు రోజులు ఏంటంటే కనుక చక్కగా అంటే ఫలితాలు రాబోతున్నాయి. అఖండ ధనలాభం కలగబోతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరగబోతుంది. మీరు ఎప్పుడు చూడనంత డబ్బుని చూడబోతున్నారు. డబ్బుకు లోటు ఉండదండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ అవకాశాన్ని వదులుకోకండి. అమ్మవారు కలలో రావచ్చు, లేదంటే కనుక మీ వెంటే ఉన్నట్టు మీకేంటంటే కనుక అనిపించవచ్చు. అలానే మిమ్మల్ని నడిపించినట్టు అనిపించవచ్చు. అంటే ఏదో ఒక రూపంలో మీకేంటంటే కనుక ధైర్యాన్ని ఇవ్వచ్చు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలానే జరుగుతాయండి. చాలానే మీరు ఏంటంటే కనుక మెరికల్ చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మన పక్కన ఎవరు లేకపోయినా, మన ఇంట్లో ఎవరు లేకపోయినా మనకు అంటే ఎలా అంటే కనుక మనం చూసుకున్నట్టయితే దైవం మన తోడుందనుకోండి, మనకు మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇలా ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా మీకు అగరబత్తులు వెలిగించిన వాసన కావచ్చు, కర్పూరం వాసన కావచ్చు, ఇలా మంచి సువాసన వస్తుందంటే కనుక గమనించుకోండి, అమ్మవారు మీ దగ్గరే ఉన్నారు, మీ పక్కనే ఉన్నారని మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎప్పుడు భయపడేవారు ఇప్పుడు భయం అనేది లేదు, అసలు మేము భయపడట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం ఉంది కాబట్టి మీరు భయపడట్లేదని మీరు అంచనా వేసుకోండి. ఇలా మీకేంటంటే కనుక ఏదో ఒక రూపంలో ఆ తల్లి అనుగ్రహం అనేది ఇస్తూనే ఉంటుంది, మీకు మంచి చేస్తుంది. మీకేంటంటే కనుక అడుగులు అంటే ఒక మంచి దారి వైపు నడిపిస్తూ ఉంటుందన్నమాట, అడుగులు వేయిస్తూ ఉంటుంది. ఆ దారిలో మీరు నడవటం వల్ల, ఆ దారిని మీరు ఎంచుకోవటం వల్ల మీ లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మీరు అసలు కూడా ఊహించరనమాట. అంత చక్కగా మీ జీవితం ఉండబోతుంది. అలానే కాకుండా వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. గట్టిగా ప్రయత్నించాలండి. ఏవి చేసినా కానీ పై పైన చేసుకుంటే ఏది రాదు. కొంచెం లోతుగా పరిశీలించడం, కొంచెం గట్టిగా ప్రయత్నించడం, ఉద్యోగం కోసం వెళితే ఏంటంటే కనుక కాన్ఫిడెంట్గా మీరు అంటే ఉద్యోగ ప్రయత్నాలు చేయటం, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఈ మూడు రోజులు మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరితరం కాదండి. అందులో మనకు పౌర్ణమి కూడా కలిసి వస్తుంది కాబట్టి వీలుంటే లక్ష్మీదేవిని పూజించుకోండి. అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో పూజించి ఒక రెండు యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పి ఆ తర్వాత వాటిని తీసేసుకుని బీరువాలో కానీ ధనం దాచే చోట పర్సులో కానీ పెట్టుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో, రూపాయి లేని చోట పది రూపాయలు చూస్తారు, రూపాయి లేని చోట ఒక ఐదు రూపాయలు చూస్తారు, ఇలా ఉంటుందన్నమాట. అలా కూడా మీకు అనుకు అనుగ్రహం అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మీకు అంతా కూడా బాగానే ఉంటుందండి. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా బాగుంటుంది. అమ్మ నాన్న పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగం కోర్టు కోర్సు అంటే కేసుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగుంటుంది. ఆర్థికంగా మీకైతే బాగా కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది అనమాట. మీ జీవితంలోకి ఏంటంటే కనుక ఎస్ అనే వ్యక్తి అండి, అంటే ఆల్రెడీ మీ స్నేహితుడు కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు, స్త్రీలు పురుషులు ఎవరైనా కావచ్చు, బంధువర్గం ఇలా ఉంటూ ఉంటారు. ఎస్ అనే అక్షరం ఉంటుంది కదా, ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక లాభం జరుగుతుందన్నమాట. ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక ధనం వస్తుంది, అడిగినంత డబ్బు మీకు అందుతుంది. మీరు ఒక వ్యాపారం చేద్దామనుకుంటున్నారు, డబ్బు తగ్గిపోతుంది. ఆ వ్యాపారం ఆప అంటే ఆపాల్సిన సిచ్యువేషన్ వచ్చినా సరేనండి, ఆ వ్యక్తి ద్వారా మీకు ధనం అందుతుందన్నమాట. ఆ వ్యక్తి మీ జీవితంలో ఏంటంటే కనుక ఒక మెరికల్ని సృష్టించే అవకాశం అయితే ఉంటుంది. ఎస్ అనే వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీకు ninety nine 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 percent అండి మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ వ్యక్తి ద్వారా ఏంటంటే కనుక మీరు లాభ పొందుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వ్యక్తి ద్వారా ఏంటంటే మీకు అదృష్టం అయితే వరించబోతుంది. ధనపరంగానే కాదండి, ఇంకా దేని పరంగా సరే ఈ వ్యక్తి ద్వారా మీకు హెల్ప్ అయితే అందుతుందన్నమాట. ఈ మూడు రోజుల్లో మాత్రం తప్పనిసరిగా ఆ వ్యక్తి మీకు ఏదో ఒక రకంగా హెల్ప్ చేయటం కానీ, ఆ వ్యక్తి మీకు ఏదో ఒక రకంగా ఉపయోగపడటం కానీ ఇలా జరుగుతాయని చెప్పొచ్చు. మిమ్మల్ని ఒక ఆపద నుండి బయటపడేయటం కానీ, లేదంటే కనుక ఒక మంచి దారి చూయించటం కానీ, దైవం అనుగ్రహం ఉంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ వ్యక్తి రూపంలో కూడా దేవుడు అంటే దైవం మీ వెంటే ఉండి మిమ్మల్ని ముందు నడిపించి మీకంతా కూడా ఇంకా మంచి చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని వదులుకోకండి. ఎస్ అనే వ్యక్తి ఏదైనా చెప్తే కూడా కాదని అనకండి, ఇంకా మీకు మంచి జరుగుతుంది.